హాయ్ అండి, ఈసారి అయితే కనుక టూ అండ్ హాఫ్ ఇయర్స్ బేబీకి అయితే ఇట్లా రఫిల్ ఫ్రాక్ స్టిచ్ చేశానండి. హ్యాండ్స్ అయితే కనుక చక్కగా బుషీగా చాలా బాగుందండి. కిడ్స్కి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఇప్పుడు ఇచ్చే రోజ్ బెల్ట్ ఇచ్చానండి. ఇదిగోండి హ్యాండ్ ఎంత దగ్గరగా కుచ్చిపెట్టానో చూడండి. ఇది వెల్వెట్లోనే లాంగ్ ఫ్రాక్ ప్లస్ ఫుల్ గేరాతో కుట్టమన్నారండి. చాలా బాగుంది అనిపించింది ఫుల్ గేరా కూడా. కాకపోతే వెయిట్ అయితే ఉందండి. నార్మల్గా కొద్దిగా వెయిట్ తక్కువ ఉన్నాయి, ఇది వెయిట్ ఉంది. అలాగే ఇద్దరు కిడ్స్కి సేమ్ బటర్ఫ్లై అండి. కిడ్స్కి ఇవి నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అండి. ఇదైతే కనుక వెడ్డింగ్ షూట్ కోసం అని చెప్పేసి ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నారు కస్టమరు. ఇది కూడా చాలా బాగుందండి. కింద రఫిల్స్ ఇచ్చారు, అంటే రిఫరెన్స్ పిక్ చూపించారండి, దాని ప్రకారమే స్టిచ్ చేశాను. కింద టైల్ అండి, టైల్ కూడా back side back side tail ఇట్లాగే రఫిల్స్, అట్లానే ఒక ఫ్లవర్ అయితే ఇచ్చానండి. అది మన ఇష్టం, షోల్డర్ దగ్గరైనా పెట్టుకోవచ్చు, నడుం దగ్గరైనా పెట్టుకోవచ్చు. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయరు. ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. బాయ్.